Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ వచ్చేసి చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. యాక్చువల్గా చెప్పాలంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకన్నా చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. అలాగ చూసేసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టేసేయండి అందరూ. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది వీడియోస్ చేయాలని చెప్పేసి. తప్పకుండా లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్మెంట్ చేయండి. రిషి అయితే స్కూల్ నుంచి వచ్చింది. నైట్ ఏదో కల వచ్చిందంట అమ్మాయికి, చెప్తుంది. నిద్ర లేవగానే చెప్పింది, ఏంటనేది చెప్పలేదు. నాకు కల వచ్చింది మమ్మీ అని చెప్పింది. ఇంక వచ్చినప్పటి నుంచి చెప్తుందనమాట. మీరు కూడా ఒకసారి వినేయండి రిషి ఫన్నీ కలని. నాకైతే నవ్వు వచ్చింది ఆ కల చెప్పగానే. మీకు ఎలా కనిపిస్తుందో కామెంట్ చేయండి. రిషి అయితే స్కూల్ నుంచి వచ్చేసింది, బెల్ట్ అయితే తీసుకుంటుంది. రాత్రి ఒక ఘనకార్యం చేసింది మా రిషిలు. <laughs> ఏం చేశారు రిషి?
నైట్ ఏడిసా.
ఆ?
నైట్ ఏడిసా.
ఏడవడం కాదు, ఇంకొకటి చెప్పు.
మమ్మీ, నైట్ ఏడిసా. నైట్ నాకు ఒక కల వచ్చింది.
ఏం కల వచ్చింది?
అది చెప్పకూడదు.
చెప్పకూడదా?
అందుకే ఏడిసా.
అరిసేవా అందుకని? రాత్రి ఏం చేసావు నువ్వు చెప్పు.
కమ్మ పోగొట్టా.
ఆ?
కమ్మ పోగొట్టా.
ఏ పోగొట్టే, ఇంక నాన్న నీ కమ్మలు తీసుకురాడంట.
ఇవి ఉన్నాయి కదా.
అవి రోజు పెట్టుకోకూడదు, చెవులు పాడైపోతాయి రోజు పెట్టుకుంటే.
నేను చెప్తారా కదా?
కల చెప్తావా? చెప్పు.
రోజు సైకిల్ పైన గీతక్క, అమ్మమ్మ వెళ్తా ఉంటే.
ఇటుక మళ్ళు అర్థం కాలే, పెద్దగా చెప్పు.
నేను, అక్క, అమ్మమ్మ నైట్ వెళ్తా ఉంటే.
ఎక్కడికి?
ఏమో. అక్క అప్పుడు అటాక్ చేద్దామని.
అటాక్ చేద్దామందా? ఎవరిని?
బస్ ఎక్కుతారు, వాళ్ళని అటాక్ చేద్దామన్నా.
ఓయమ్మా, మీరేమైనా స్మగ్లర్స్ అయ్యండి మరి. పోలీసులా మీరిద్దరు? ఏం కల వచ్చిందమ్మా చెప్పు.
చెప్పాను కదా.
అర్థం కాల నాకు.
I don't night.
ఒక చోట నుంచో.
I don't night.
ఒక చోట నుంచో రిషి, ప్లీజ్ నాన్న.
I don't night. అమ్మమ్మ, నేను, అక్క వెళ్తా ఉంటే అక్క అటాక్ చెయ్యమంది.
అటాక్ చేయమందా? ఎవరిని?
బస్ ఎక్కుతారా వాళ్ళని.
ఇటుకి మళ్ళమ్మా, బస్సు ఎక్కే వాళ్ళని అటాక్ చేయమందా? మీరేమైనా రౌడీలా ఏంటి?
కాదు.
ఎవరు మీరిద్దరు అయితే? ఎవరమ్మా మీరిద్దరు?
అప్పుడు గీతక్క.
శబ్దం వస్తుంది, మంచం కదిలీగాకు.
అదో అక్క. అప్పుడు
చెప్పు, వింటున్నా.
అదో అటాక్ చెయ్యమంది. అప్పుడు పోలీసులు వచ్చారు. అప్పుడు గీత అమ్మమ్మని జైల్లో వేద్దామంటే అప్పుడు గీతక్క నేను షూట్ చేశాము.
అబ్బా, ఎవరిని పోలీసులు షూట్ చేశారా? అమ్మో, భలే కల వచ్చింది రిషి నీకు. రిషులు, అక్కయ్య ఫోటో ఇచ్చిందా నాన్న ఈరోజు మీ మేడంకి?
ఇచ్చింది.
ఇచ్చిందా? Okay okay. Rishi అయితే వాళ్ళ క్లాసులో థర్డ్ ర్యాంక్ వచ్చిందంట రిషికి. రిషిలో అయితే రాత్రి చెవుకిలా సిల్వర్ రింగులు పెట్టుంటే ఒక రింగు పారేసుకొని వచ్చింది. అమ్మాయి గారు ఆడుకొని వెళ్ళి ఆడుకుంటా పారేసుకుందో స్కూల్లో పారేసుకుంటుందో తెలియదు కానీ ఇంటికి వచ్చాకైతే ఉంది మమ్మీ అని చెప్తుంది.
మమ్మీ.
ఎక్కడో పారేసుకొని వచ్చింది. అందుకని చెప్పేసి ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవి పెట్టాను అనమాట. ఇవి పిచ్చివి, అప్పుడప్పుడు పెట్టుకుంటా ఉండి.
మమ్మీ, పట్టుకుంటే నొప్పేస్తుంది.
ఏంది?
పట్టుకుంటే నొప్పేస్తుంది.
అందుకే అవి పెట్టుకోకూడదు అని చెప్పేది నీకు.
నువ్వు పట్టుకున్నావు కదా, నొప్పేసింది.
నేను పట్టుకునేసరికి నొప్పేసిందా? బంగారు తల్లివమ్మ. అందుకని చెప్పేసి ఉదయంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవి పెట్టాను. చెవులకి ఏమి లేవని చెప్పేసి తీసుకోవాలి రిషులకి, వెండివే తీసుకోవాలి, బంగారుపై ఈ అమ్మాయికి అసలు కొండవు. అమ్మాయికి థర్డ్ ఇయర్లో కుట్టించాము, 3 జతలు కాజేసింది.
రెండు జతలు పోయాయి.
రెండు ఎక్కడ, 3 పోయినాయి. ఫస్ట్ కుట్టించినవి వంక పోయిందా, మళ్ళీ కింద బుట్టలు తీసుకుంటే అది కూడా పోయిందా, మళ్ళీ రింగులు పోగొట్టేవా, 3 అయినాయి కదా. మరి 2 అంటావు?
మర్చిపోయా.
మర్చిపోతావు. ఇంకా రిషి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ కమ్మలు పెట్టేసి మళ్ళీ స్కూల్ నుంచి రాగానే తీసేస్తున్నాను. ఇంకా మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టుకునిద్ది అనమాట. ఒక 3-4 డేస్లో తీసుకోవాలి రిషిలోకి. ఇక ఈ వీడియో అయితే ఇంతేను ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొత్తగా మన వీడియోస్ చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియోస్. ఇంకా ఈ వీడియో అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. Bye friends, thanks for watching.